Hi hello welcome to Big T V, నేను మీ గౌతమి. సో ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే చెప్పబోతున్నాను అనమాట. అంటే ముఖ్యంగా అయితే ఏంటంటే క్రైమ్కి సంబంధించింది. అయితే దీన్ని ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్ అని అన్నానంటే ఇప్పుడున్న జనరేషన్ అంటే ఇప్పుడున్న కాలంలోని క్రైమ్ రేట్ ఎంత దారుణంగా పెరిగిపోతుందో మనందరికీ తెలుసు. అలాగే క్రైమ్ చేసే విధానం కూడా, అంటే క్రైమ్ చేసే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే ఈ విధంగా కూడా మనం క్రైమ్ చేయొచ్చా, సో చేసే వాళ్ళు కూడా ఇంకెంత కొత్తగా చేయాలి, ఇంకెంత కొత్తగా చేస్తే బాగుంటుంది అంటే ఆధారాలని డిస్మాండిల్ చేయడానికి మనం ఏ విధంగా అంటే ఏ విధంగా క్రైమ్ చేయాలి అలాంటి ధోరణిలోని ఆలోచనలు అన్నవి ఉంటున్నాయి అనమాట. సో ఇవాళ నేను చెప్పబోయే ఈ స్టోరీ కూడా ఏంటంటే ఈ కోవకు చెందిందే. అయితే ఈ స్టోరీలోని చెప్పబోయేది గతంలో కూడా మనం ఢిల్లీలోని అలాగే ముంబైలో కూడా సేమ్ ఇన్సిడెంట్ చూసామన్నమాట. సో ఇంతకీ ఆ స్టోరీ ఏంటి, నేను ఎందుకని ఇంతలాగా చెప్పాల్సి వస్తుంది అనేది మనం ఒక్కసారి చూసుకుందాం. స్విట్జర్లాండ్ మిస్ స్విట్జర్లాండ్ క్రిస్టీనా, ఆమె ఏంటంటే ఫైనలిస్ట్ అనమాట. సో ఆమెకి పెళ్లి కూడా అయింది, భర్త వచ్చేసి థామస్. సో వీళ్ళిద్దరు కూడా ఏంటంటే స్విట్జర్లాండ్లోనే నివసిస్తూ ఉంటూ ఉండేవాళ్ళు అనమాట. అంటే అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఏమైంది ఏమో తెలీదు, ఇద్దరి మధ్య సాధారణంగా వైఫ్ అండ్ హస్బెండ్స్ అన్నాక గొడవలు జరుగుతూనే ఉంటాయి. సో ఇదే విధంగా థామస్కి అలాగే క్రిస్టీనాకి కూడా ఏంటంటే గొడవలు జరుగుతూ ఉండేవన్నమాట. మరి ఈ గొడవలు దేనికి సంబంధించి అన్న విషయాలైతే ఇంక ఇప్పటి వరకు కూడా బయటకైతే రాలేదు. అండ్ మనకి థామస్ మాటల్లో అంటే థామస్ పోలీసులకి సరెండర్ అయిపోయిన తర్వాత అంటే పోలీసులు పట్టుకున్న తర్వాత ఆయన చెప్పిన మాటల్లోని మనం ఒకసారి నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో థామస్ ఏంటంటే వైఫ్ ఎప్పుడు కూడా ఆయన గొడవలు జరుగుతూ ఉండేవని హింసిస్తూ ఉండేది అని చెప్పి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అండ్ ఈ కారణంగానే అంటే ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉండడం వల్ల ఏంటంటే ఒకానొక రోజు క్రిస్టీనా కత్తితోని థామస్ పైన దాడి చేయడానికి వచ్చింది అని అయితే థామస్ చెప్పడం జరిగిందనమాట. సో ఆ పరిస్థితుల్లోని తనని తాను రక్షించుకోవడానికి వైఫ్ అంటే క్రిస్టీనాని ఏంటంటే దారుణంగా కత్తితోని గొంతు కోసి చంపేశాడు. అయితే చంపేసిన తర్వాత వెంటనే ఆయన రియలైజ్ అయ్యి అరే క్రిస్టీనా చనిపోయింది అని చెప్పి ఏం చేయాలో తెలియక సో ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి, ఆ బాడీని ఇక్కడి నుంచి మాయం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తున్న దానిలో ఏం చేశాడంటే క్రిస్టీనా బాడీని పీసెస్లా కట్ చేయడం జరిగింది. అండ్ పీసెస్ పీసెస్లా కట్ చేసేసి మిక్సీలో కూడా వేయడం జరిగింది అనమాట. అండ్ మిక్సీలో వేసేసి అలాగే ఆ బాడీ పార్ట్స్ కూడా దొరకకుండా ఉండాలి అని చెప్పి ఒక కెమికల్ యాసిడ్ని కూడా తెచ్చుకోవడం జరిగింది. ఆ యాసిడ్ని ఆ బాడీ పార్ట్స్ మీద కూడా వేయడం జరిగింది అనమాట. సో ఈ ఇన్సిడెంట్ మనకి ఫిబ్రవరిలో జరిగినట్టు తెలుస్తోంది. అండ్ ఇప్పుడు అది వెలుగులోకి వచ్చింది. సో అసలు ఇది ఎలా వెలుగులోకి వచ్చింది, అంత కిరాతకంగా చెప్పడా చంపడానికి గల కారణాలు ఏంటి అన్న విషయాలు మనం ఒకసారి కానీ చూసుకుంటే, అండ్ చంపిన తర్వాత పోలీసులు అంటే క్రిస్టీనాకి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, సో ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, ఎవరైనా సరే అసలు క్రిస్టీనా ఏమైంది, అసలు ఎందుకని కనిపించట్లేదు అని చెప్పి థామస్ని ఆరా తీయడం కూడా జరిగింది. సో ఇతను చెప్పేవి ఏవి కూడా పొంతన లేకుండా ఉన్నాయని చెప్పి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అండ్ పోలీసులు ఈయన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అంటే కొన్ని కొన్ని బాడీ పార్ట్స్ కూడా కనబడడం కూడా జరిగిందనమాట. అంటే క్రిస్టీనాకి సంబంధించి ఏవైతే పీసెస్ కట్ చేశారో ఆ పీసెస్ అక్కడక్కడ కనబడడం కూడా జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి వెతుకుతుండగా అంటే పోలీసుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ కేసు పోలీసులు దీన్ని విచారణ చేపట్టడం కూడా జరిగింది. అండ్ వెతుకుతున్న సమయంలోనే క్రిస్టీనాకి సంబంధించి బాడీ పార్ట్స్ కూడా దొరకడం జరిగిందనమాట. సో ఈ బాడీ పార్ట్స్ దొరికిన తర్వాత వెంటనే థామస్ని పట్టుకోవడానికి మొత్తం పోలీస్ బృందం కూడా రంగంలోకి దిగింది. తర్వాత థామస్ కూడా దొరకడం జరిగిందనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అన్న విచారణలోని థామస్ చెప్పిన కొన్ని భయంకరమైన విషయాలు పోలీసులకి చాలా ఆశ్చర్యానికి గురి చేశాయి. అసలు థామస్ ఏం చెప్పాడో ఒక్కసారి మనం చూద్దాం. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి పోలీసులు కానీ అడిగితే థామస్ చెప్పింది ఏంటంటే, తన నన్ను నేను రక్షించుకోవడానికి నా భార్యని హత్య చేయాల్సి వచ్చింది. హత్య చేసిన తర్వాత ఆమె బాడీని ఏం చేయాలో తెలియక, అంటే హత్య చేసిన తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు, అయ్యో క్రిస్టినాని నేను చంపేశానా, అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి తనని, అంటే మనం అంటూ ఉంటాం కదా ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి వంద అబద్ధాలు ఆడుతున్నట్టు ఒక తప్పుని కప్పిపుచ్చడానికి వంద తప్పులు చేయడం అంటే ఇదే అనమాట. సో ఆ బాడీని దొరకకుండా చేయాలి అని చెప్పి ఆయన పీసెస్ పీసెస్లా కట్ చేయడం, అండ్ ఆ కట్ చేయడానికి కూడా ఆయన రంపం, అలాగే కత్తి, అలాగే ఇంకొన్ని మిషన్స్ ఆయన యూజ్ చేసినట్టు కూడా పోలీసులు విచారణలోనే చెప్పడం కూడా జరిగింది. అండ్ చెప్పిన తర్వాత ఆ బాడీని మళ్ళీ అది కనిపించకూడదు, ఆ పీసెస్ కూడా కనబడకుండా ఇంకేం చేయాలి అన్న దానిలోని మిక్సీలో వేసినట్టు తెలుస్తోంది. మరికొన్ని పీసెస్ని ఏంటంటే యాసిడ్ దాంతోని ఆ పీసెస్ అన్ని కూడా కరిగిపోయే విధంగా ఒక యాసిడ్ కూడా తెచ్చుకున్నట్టు ఆయన చెప్పడం జరిగిందనమాట. అయితే ఇదే కాకుండా అసలు ఎందుకు చంపావు ఏంటి అన్న విషయాలు కానీ అడిగితే థామస్ చెప్పుకొస్తుంది ఏంటంటే తన భార్య తన పైన అటాక్ చేసిందని, అలాగే ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగాయని, సో తనని తాను రక్షించుకోవడానికి నేను ఈ విధమైన చర్య చేపట్టాను అని చెప్పి థామస్ చెప్పడం జరిగింది. అయితే పోలీసులు క్రిస్టీనా యొక్క బాడీ పీసెస్ అన్నీ కూడా ఏంటంటే పోస్ట్ మార్టం నిమిత్తంకి పంపించడం జరిగింది. అండ్ ఆ పోస్ట్ మార్టంలో కూడా ఏంటంటే కొన్ని భయంకరమైనవి బయటపడినాయి. అంటే థామస్ చెప్పినట్టు ఏది కూడా కనిపించలేదన్నమాట. అంటే ఆమె అటాక్ చేసినట్టు కానీ లేకపోతే ఆమె పైన ఇతడు చేసిన క్రూరత్వం ఏదైతే ఉందో అవి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లోని బయటపడినట్టు తెలిసినాయి అనమాట. అంటే గొంతు కోసిన విధానం కావచ్చు, లేకపోతే ఎంత కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికినో కావచ్చు, అలాగే తిను చెప్తుంది అబద్ధం అన్న విషయం కూడా ఏంటంటే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లోని పోలీసులు నిర్ధారించుకున్నారు. సో ఇదే కాకుండా గతంలో కూడా మనం చూసాము సేమ్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఢిల్లీలో కావచ్చు అండ్ ముంబైలో కావచ్చు, బాయ్ ఫ్రెండ్ ఒక అమ్మాయిని ఇట్లానే పీసెస్లా కట్ చేసేసి ఆ పీసెస్ని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం, ఇంకొక చోట మనం చూసుకుంటే ఇలాగే బాడీని కట్ చేసేసి పీసెస్ లాగా కుక్కర్లో పెట్టడం. అసలు క్రైమ్ అసలు ఈ విధంగా కూడా చేయొచ్చా? ఏంటి క్రైమ్ అసలు చేసే వాళ్ళకి వాళ్ళ యొక్క మైండ్ ఏ విధంగా పనిచేస్తూ ఉంటుంది, ఒక వ్యక్తి పట్ల వాళ్ళ యొక్క ఎటువంటి మెంటాలిటీ మెంటాలిటీతో కలిగి ఉంటారు, ఇంత క్రూరంగా చంపడానికి వాళ్ళు అసలు ఎందుకు ఒక్క క్షణం కూడా భయం అన్నది వాళ్ళకి కలగదా అన్న విషయాలైతే ఈ పర్టికులర్ ఇన్సిడె ఇన్సిడెంట్స్లోని మన అందరికీ కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా ఇదే జరిగింది. అండ్ దీని తర్వాత పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. సో ఇదే కారణమా ఇంత క్రూరంగా చంపడానికి? ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయి? వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు ఉన్నాయి? ఎంత గొడవలు అయినప్పటికీ ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం ఏముంది అన్న విషయాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజెంట్ థామస్ని అయితే అదుపులోకి తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు దీని మీద సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది సంబంధించి కూడా ఏంటంటే ఏం చెప్తున్నారంటే వీళ్ళ యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది అండ్ క్రైమ్ రేట్స్ పెరగడానికి అంటే ఈ విధంగా క్రైమ్ చేయడానికి గల కారణాలు కూడా మే బేసిక్గా మూవీస్ ఎఫెక్ట్ కూడా పడుతూ ఉంది. అండ్ మూవీస్లో మనం చూస్తాం some of crime crime thrillers కావచ్చు, లేకపోతే ఇట్లాంటి మూవీస్ ఉంటాయి కదా. సో అందులోని వాళ్ళు ఏ విధంగా చంపాలనుకుంటారు, ఏ విధంగా దాచిపెడతారు, సో ఇవన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా క్రైమ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి పోలీసులు సేకరించిన దానిలో ఎక్కువ శాతం వాళ్ళు మూవీస్ నుంచి ఇన్స్పైర్ అయినట్టు చెప్పే సిచ్యువేషన్స్ కూడా మనం చూసామన్నమాట. సో మూవీస్ ఎఫెక్ట్ కూడా ఎంతో కొంత పడుతుంది వీళ్ళ మీద. సో దాని నుంచి కూడా నేర్చుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఈ మధ్యకాలంలో తెలుస్తున్నాయి. సో క్రైమ్ చేసే వాళ్ళు మరి ఇంత దారుణంగా ఎలా చంపాల్సి వస్తుంది, ఎలా చంపగలుగుతున్నారు? పర్టికులర్గా అట్లా పీసెస్లా కట్ చేయడం కావచ్చు, లేకపోతే మిక్సీల్లో వేయడం, కుక్కర్లో పెట్టడం, ఫ్రిడ్జ్లో పెట్టడం, ఏంటి అసలు ఇదంతా కూడా అన్న విషయాలు అయితే ఇవాళ అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇంత దారుణంగా చంపుతున్నారు, మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఎందుకని యాక్షన్ తీసుకోవట్లేదు, ఇలాంటి వాళ్ళపైన ఒక నిఘా పెట్టాలి, ఇలాంటి వాళ్ళకి తగిన శిక్ష వేయాలి, రేపొద్దున మళ్ళీ ఇలాంటి కేసెస్ బయటికి రాకూడదు, ఏ ఒక్క ఆడపిల్ల కూడా ఇలాగా హత్యకి బలి కాకూడదు. ఎందుకంటే ఇంత దారుణమైన చావు అన్నది ఎవరు ఊహించుకోలేరు. మనం జస్ట్ ఒక యాక్సిడెంట్లోనో లేకపోతే నార్మల్ డెత్ అయితేనే మనం అయ్యో వాళ్ళు లేకపోతే సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో అని చెప్పి ఒక్క క్షణం మనం ఆలోచిస్తాం. మరి ఇలాగ ఒక బాడీని పీసెస్లా కట్ చేయడం, లేకపోతే ఇంత దారుణంగా చంపడం, మిక్సీల్లో వేయడం అన్నది ఎంత అసలు కిరాతం అన్న ఎంత పీక్స్ అన్న విషయం కూడా ఇవాళ చాలామంది ఆలోచిస్తున్నారు. మరి థామస్ కేసులో కూడా ఇదే జరిగింది. మరి పోలీసుల ఇన్వెస్టిగేషన్లోని ఇంకా ఎటువంటి నిజాలు తెలియాల్సి ఉంది. సో ఈ అమ్మాయి అయినా లేకపోతే ఇంతకుముందు ఈ అమ్మాయికి సంబంధించివి అంటే ఇతను క్రైమ్ అనేది ఇదే ఫస్ట్ టైమా లేకపోతే ఇతర ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న విషయాలు కూడా ఇంకా తెలియాల్సి ఉందన్నమాట. అండ్ వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎటువంటి గొడవలు జరిగాయి అండ్ ఇంత లేటుగా ఎందుకని వెలుగులోకి వచ్చింది, అప్పటి వరకు ఎందుకు ఎవరు కూడా ఆమె గురించి ప్రస్తావన తీసుకురాలేదు, ఎందుకని థామస్ని అడిగే ప్రయత్నం కూడా చేయలేదు అన్న ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఏంటంటే ఇంకా ఆన్సర్స్ తెలియాల్సి ఉంది. సో ఇది మనకి అదర్ కంట్రీస్లోనే కాదు, మన ఇండియాలో కూడా ఇట్లాంటి క్రైమే అన్నవి చాలా దారుణంగా జరుగుతూ ఉన్నాయి. సో చూడాలి మరి ఇటువంటి వాటి మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఎటువంటివి రానున్న కాలంలోని క్రైమ్ రేట్స్ పట్ల, అంటే క్రైమ్ ఈ విధంగా చేసే వాళ్ళ పట్ల ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అన్న విషయం కూడా తెలియాల్సి ఉంది. సో ఈ వీడియో పైన అండ్ ఇలాంటి క్రైమ్స్ చేసే వాళ్ళపైన మీరు ఏమనుకుంటున్నారు అంటే ముఖ్యంగా ఇట్లాంటి క్రైమ్ ఇంత దారుణంగా చంపే వాళ్ళు దే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు మీకేమైనా కానీ తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.
For more videos like this, subscribe Big T V channel.